మీ విజయానికి అడ్డంకులుగా ఉండే కొన్ని విషయాలు చెప్తాను, వాటిని జాగ్రత్తగా దూరం చేసుకోండి. అందులో నెంబర్ వన్, కాలాన్ని వృధా చేయడం అండి. మెయిన్ పాయింట్ అండి. ప్రతిదీ పాయింటే, కానీ కాలాన్ని మాత్రం అసలే వేస్ట్ చేయకండి. ఇంకా నెంబర్ టూ, మీరేదైనా పని చేయాలంటే మీ సొంత నిర్ణయం కాకుండా ప్రతి ఒక్కరిని సలహా అడుగుతూ ఉంటారు. పది మందిని సలహా అడిగినప్పుడు పది మంది పది రకాలుగా చెప్తుంటే మీరు ఆ పది మందిలో కూడా ఎవరి సలహా తీసుకోవాలో కూడా కన్ఫ్యూజన్ అయ్యే రకాలండి. ఇలాంటివి మానేయాలి, సొంత నిర్ణయం అలవాటు చేసుకోవాలి. నెంబర్ త్రీ, మీరు ఏదైనా స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు భయపడతారు. ఇది చేస్తే ఏమవుతుందో, అది చేస్తే ఏమవుతుందో అని చెప్పి భయపడి అసలు ఏది స్టార్ట్ చేయకుండా భయంతోనే ఇక్కడే ఆగిపోతారు. భయపడితే ఏది ముందుకు వెళ్ళదండి. కొంచెం ధైర్యం చేసి కొన్ని కొన్ని చేయాల్సి వస్తుంది. ఇంకా నెంబర్ ఫోర్, ప్రతి విషయాన్ని పెండింగ్ పెడుతూ ఉంటారు. అంటే ఇప్పుడు ఇది ఈ రోజే ఇది చేయాలి అనుకోండి, ఏం పర్వాలేదులే తర్వాత చేయొచ్చు, ఇది తర్వాత చేద్దాం, ఇదేం కాదు అని అనుకుంటారు. చివరికి ఆ పని అవసరమైనప్పుడు టెన్షన్ పడుతూ ఉంటారు. ఇలాంటివి ఆపేయండి, ఎప్పటి పని అప్పుడే చేసుకోండి. ఇంకా లాస్ట్ వన్ నెంబర్ ఫైవ్, మీ సీక్రెట్స్ని ఎవ్వరికి చెప్పకండి. మీరు ఏదైనా బిజినెస్ పరంగా కానీ మనీ ఇన్కమ్కి సంబంధించిన విషయాలు కానీ ఎవరికి చెప్పుకోకండి. ఇలాంటి వాటిల్లో జాగ్రత్తగా ఉంటే మీ సక్సెస్కి ఏ అడ్డంకులు రావు.